అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. హైదరాబాద్ కూకట్పల్లిలో గత సోమవారం రోజు 6వ తరగతి చదువుతున్న 10 ఏళ్ల బాలికని 21 కత్తిపోటుతో అత్యంత దారుణంగా చంపేసిన సంఘటన తెలుగు రాష్ట్రాల్లో అందరినీ కూడా భయకంపితులను చేసింది. ఇలా ఇంత దారుణానికి పాటుపడింది ఎవరు అనేటువంటిది అందరిలో కూడా విస్మయానికి గురిచేసింది. పోలీసులు అన్ని కోణాలు ఎంక్వైరీ చేశారు. 5 రోజులు గడుస్తున్నా ఎవరు చంపారో తెలుసుకోకపోవడం మీద అనేక విమర్శలు వెల్లువెత్తాయి. కానీ ఎట్టకేలకి పోలీసులు మాత్రం ఈ విషయాన్ని కనిపెట్టారు. కానీ ఇది ఇంకా భయంకరంగా ఉంది. 10వ తరగతి చదువుతున్న ఒక మైనర్ బాలుడు ఆ బాలికని హత్య చేసినట్టు పోలీసులు నిర్ధారించారు. ఈ నేరాన్ని ఆ విద్యార్థి కూడా ఒప్పుకున్నాడని తెలుస్తుంది. ఇది వినటానికే చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి వార్త. 10వ తరగతి చదువుతున్నటువంటి ఒక బాలుడు 10 ఏళ్ల బాలికని అత్యంత దారుణంగా క్రూరంగా 21 కత్తిపోటుతో చంపాడు అంటే కారణాలు ఏవై ఉండొచ్చు? ఇప్పటివరకు పోలీసులు నిర్ధారణ ప్రకారం దొంగతనానికి ఇతను వచ్చాడు. అంటే వాస్తవానికి ఇతను పక్క ప్లాటే, ఎక్కడైతే ఈ శాస్త్ర అనేటువంటి 10 ఏళ్ల బాలిక నివసిస్తుందో, వాళ్ళ పేరెంట్స్ నివసిస్తున్నారో, వీళ్ళ ఇంటికి పక్కనే ఉన్నటువంటి ఒక ఇంట్లో ఈ 10వ తరగతి విద్యార్థి నివసిస్తున్నాడు. ఇతను వాళ్ళ తల్లి తండ్రి లేరు అన్న విషయాన్ని చూసి దొంగతనానికి వెళ్ళాడు. కాకపోతే అక్కడ పాప ఉంది అన్న విషయం ఆ బాలుడికి అప్పటికి తెలియదంట. కానీ ఆ రోజు స్కూల్కి వెళ్ళకపోవటం వల్ల, స్కూల్కి సెలవు కావటం వల్ల ఆ పాప ఇంట్లోనే ఉంది. ఈతను దొంగతనానికి వచ్చిన విషయాన్ని ఆ పాప గమనించి ఇంటి పక్కన వ్యక్తిగా, అంటే వాస్తవానికి ఈ పాపకి ఆ బాలుడు తెలుసు, ఎందుకు వచ్చావు, మా అమ్మ నాన్న లేరు కదా అని చెప్పేసి ఆ బాలుడు నిలదీసింది. కానీ ఆ బాలుడు ఆ పాపని గట్టిగా మంచం మీద నెట్టేసి తను దొంగతనం చేసుకుని వెళ్ళిపోయాడు. మళ్ళా దొంగతనం చేసుకుని వెళ్ళిపోయిన వ్యక్తి ఈ పాప అందరికీ చెప్పిద్దనుకున్నాడో ఏమో కానీ మళ్ళా కత్తి పట్టుకొని వచ్చి అత్యంత దారుణంగా చంపేసి వెళ్ళిపోయాడంట. అత్యంత దారుణంగా ఉంది కదా. గొంతు కోసి 21 కత్తిపోటుతో దాడి చేసి చనిపోయింది అనుకుని నిర్ధారించుకున్న తర్వాత వెళ్ళాడంట. నిజానికి హత్య జరిగిన రోజు ఎవరు చేసుంటారు, ఎవరు చేసుంటారు అనేటువంటి అనుమానాలు చాలామంది మీద వచ్చాయి. అదే అపార్ట్మెంట్లో ఉంటున్న కింది ప్లాట్ వాళ్ళను విచారించారు. ఆ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రతి ప్లాట్ని కూడా విచారించారు. ముందు ఎక్కువగా కింది ప్లాట్ అతను ఈ నేరానికి పాల్పడి ఉంటాడు అని చెప్పేసి, ఎందుకంటే వీళ్ళకి వాళ్ళకి ఉన్న గొడవ రీత్యా చంపుంటాడని చెప్పేసి ముందుగా పోలీసులు తమదాని శైలిలో విచారించారు. కానీ వాళ్ళు కాదు అని నిర్ధారించుకున్నారు. అదే రోజు ఆ పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాసులు కూడా చెప్పారు, వీళ్ళు చేసి ఉండరు, చేసే వ్యక్తులు కూడా కాదు, అయినా వాళ్ళ మధ్య చంపుకునేంత గొడవలు లేవని. నిజానికి ఈ శాస్త్ర పేరెంట్స్ కూడా చెప్పారు, మాకు ఎవరితో గొడవలు లేవు, బంధువులతో, స్నేహితులతో, ఈ అపార్ట్మెంట్ వాసులతో ఎవరితో గొడవలు లేవు, చంపుకునేంత గొడవలు ఎవరితోనూ లేవు, అయినా చిన్న పిల్లగాళ్ళని చంపడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు కూడా వాపోయారు. ఒక టైంలో అసలు వాళ్ళ తండ్రే చంపాడా అనేటువంటి చర్చ కూడా కొనసాగింది.
దాని మీద కూడా వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఆ సొంత తండ్రి కన్నబిడ్డని చంపడం ఏంటి, మేమెందుకు చంపుకుంటాం మా బిడ్డని, అల్లరి ముద్దుగా పెంచుకున్నాం అని చెప్పేసి తల్లిదండ్రులు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. కానీ అంతిమంగా ఈరోజు తెలిసిన విషయం ఏంటంటే ఒక 10వ తరగతి విద్యార్థి ఆ పాపని చంపాడు అనేటువంటిది అత్యంత దారుణం. అనేది ఇది ఎలా కనిపెట్టబడింది అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా విచారిస్తారు. అలానే ఆ బ్లడ్ రిపోర్ట్స్, ఆ చంపిన తీరు ఇవన్నీ కూడా రిపోర్ట్స్ పంపించారు. ఆ రిపోర్ట్స్ పంపించిన క్రమంలో పోలీసులకు వచ్చినటువంటి ఒక రిపోర్ట్ ఏంటంటే ఇది ఒక 10 తరగతి చదువుతున్నా, ఇంటర్మీడియట్ చదువుతున్నా ఒక స్థాయి ఉన్న వాళ్ళు చేసినటువంటి మర్డర్ అనేటువంటి ఒక రిపోర్ట్లు అనుమానం కారణంగా పోలీసులు స్టూడెంట్స్ని కూడా ఆ నియర్ బై 10వ తరగతి చదువుతున్నా, ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులందరినీ కూడా విచారించడం స్టార్ట్ చేశారు. ఆ విచారణలో ఈ బాలుడు కొంత అనుమానాస్పదంగా సమాధానం చెప్పడం, నాకేమీ తెలియదు, నన్ను వదిలేయండి అని ఎస్ఓటి పోలీసుల ముందు ఇతను కొద్దిగా తడబడ్డట్టు సమాధానం చెప్పడం వల్ల పోలీసులు మరింత అనుమానం వచ్చి తమదైన శైలిలో విచారించగా నేరాన్ని ఒప్పుకున్నాడు. నేను దొంగతనానికి వెళ్ళాను, ఆమె నన్ను గుర్తుపట్టింది, నన్ను ప్రశ్నించింది, నేను నెట్టివేశాను, తర్వాత మళ్ళా అందరికీ చెప్తుందేమో ఒక భయంతో నేను మళ్ళా కత్తి తీసుకొని వెళ్ళి చంపేశాను. వాస్తవానికి పక్కన ఇల్లు కావటం వల్ల మేడ మీద నుంచి దూకి, అంటే కిందకు వచ్చేసి రోడ్డు మీద నుంచి వెళ్ళటం కాకుండా ఆ పక్కన గోడ దూకి వాళ్ళ ఇంట్లోకి ప్రవేశించాడట. అలా దొంగతనాన్ని పాల్పడ్డాడట. దొంగతనం విషయాన్ని ఆ పాప గమనించడం వల్ల ఆ పాపని చంపివేశాను అని చెప్పేసి అతను ఒప్పుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఇది దారుణమైన సంఘటన. ఒకటి, 10 ఏళ్ల బాలికని చంపటం ఒక దారుణమైతే, ఆ చంపడానికి కారకుడు 10వ తరగతి చదువుతున్న విద్యార్థి కావటం మరొకటి. అతను దొంగతనం బుద్ధి ఏంటి, చంపేంత క్రూరత్వం ఏంటి అంటే ఈ సోషల్ మీడియా వల్ల, డిజిటల్ మీడియా వల్ల పిల్లల్లో ఎలాంటి క్రూరమైన మైండ్ సెట్ పెరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూసాం, చదువుకుంటున్నటువంటి వాళ్ళ పాప వాళ్ళ తల్లిని చంపటం, తన లవర్తో కలిసి ఆమె కూడా 8వ తరగతితో 9వ తరగతితో చదువుతున్న పాప తన లవర్తో కలిసి తన తల్లినే చంపేసుకున్నటువంటి సంఘటన మనం చూసాం. కానీ ఆ సంఘటన ఇంకా మర్చిపోకముందే 10వ తరగతి చదువుతున్న ఒక బాలుడు 10 ఏళ్ల బాలికని 6వ తరగతి చదువుతుంది, చాలా లైఫ్ ఉంది, చాలా జీవితం ఉంది, అలాంటి పాపని చంపటం అంటే అత్యంత దారుణంగా కనిపిస్తూ ఉంది ఈ పరిస్థితి చూస్తూ ఉంటే. అంటే మన పిల్లలు ఎటుపోతున్నారు, వాళ్ళ పెంపకం ఎలా ఉంది మనం చెక్ చేసుకోకపోతే ఇవాళ రెండు జీవితాలు, ఈ బాలుడి జీవితం జైలు పాలైంది, ఆ పాప జీవితం ఈ లోకాన్ని విడిచిపోయింది. అత్యంత దారుణం కదా. సరే, ఇది ఏదేమైనా పిల్లల్ని పెంచే విషయంలో రివ్యూ చేసుకోండి. రివ్యూ చేసుకోకపోతే జీవితాలు ఆగమైపోతాయి, కుటుంబాలు ఆగమైపోతాయి.